హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు వీడియోలో ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే టిప్స్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూసేయండి, మీకే అర్థమవుతుంది. టిప్స్ అయితే ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతాయి, చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు. ఇప్పుడు టిప్ నెంబర్ వన్ చూద్దాం. మనం షాప్ నుంచి ఇలా అగ్గిపెట్టె బాక్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఒకేసారి సరిపడినంత. ఇలా తెచ్చుకున్న తర్వాత సమ్మర్లో అయితే ఓకేనండి, వింటర్లో అయితే మనకి కొన్ని రోజులకి అవి మెత్తబడిపోతాయి. అందులో ఉన్న స్టిక్స్ అయితే వెలిగించినా కానీ మనకి వెలగడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. అలా కాకుండా మనం తెచ్చుకున్న వెంటనే ఇలా కొంచెం రైస్ని వేసేసుకొని సేక్ చేసేసి ఏదైనా అలానే బయట ఉంచేసుకోకుండా కొంచెం ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మనకి ఎన్ని రోజులున్నా మనకి మన షాప్ నుంచి తెచ్చుకున్న స్టిక్స్ ఎలా ఉంటాయో ఆ విధంగానే ఫ్రెష్గా ఉంటాయి. ఇది కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. అలాగే నెక్స్ట్ టిప్ చూద్దాం. చూసారు కదా ఈ దువ్వానికి ఎంత మురికి ఉందో. నేను చూపించే టిప్తో ఈజీగా మనం కష్టపడకుండా వాటర్తో అస్సలు యూజ్ చేయని అవసరం లేదండి. ఇలా మనం ఫేస్కి వాడే పౌడర్ని తీసేసుకుని ఏదైనా కానీ దానిపైన వేసేసుకోవాలి. ఇలా పౌడర్ మొత్తం దీనిపైన వేసేసుకున్న తర్వాత ఏదైనా ఒక ఓల్డ్ బ్రష్ని తీసుకొని దాన్ని ఈ పౌడర్ని దీనిపైన ఉన్న మొత్తం ఒకసారి ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసేసుకుంటూ ఇలా మనం ముందుకి కొంచెం ప్రెస్ చేసి అన్నామంటే ఈజీగా అందులో ఉన్న డస్ట్ అనేది రిమూవ్ అయిపోతుందండి. ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఎక్కువసేపు కష్టపడిన కూడా అస్సలు అవసరం లేదు. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను కొంచెం ఫాస్ట్ మూమెంట్లో పెట్టేశాను వీడియో అనేది, అందుకు మీకు ఇక్కడ కొంచెం స్పీడ్గా అనిపిస్తుంది. ఇలానే మనం డైరెక్ట్గా యూజ్ చేసుకున్నామంటే కొన్ని రోజులకి తలలో హెయిర్ ఫాల్ అలాగే చుండ్రులాగా వచ్చేస్తుంది. అలా కాకుండా ఈజీగా ఇలా క్లీన్ చేసుకున్నామంటే మనకి చూడడానికి నీట్గా ఉంటుంది. అలాగే మనం యూజ్ చేసుకున్నా కానీ హెయిర్ అనేది హెల్తీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ టిప్ నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇప్పుడైతే నెక్స్ట్ టిప్ చూద్దాం. కొన్ని రోజులకి హెయిర్ క్లిప్స్ అయితే అవి బాగానే పనిచేస్తాయండి, దానిపైన ఉన్న కలర్ అయితే షేడ్ అయిపోతుంది. అలా కలర్ పోయిన తర్వాత కొంతమంది పెట్టుకోవడానికి ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. అలా నెయిల్ పాలిష్ అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదా, మనకి నచ్చిన కలర్ని తీసుకొని దీనిపైన ఇలా వేసేసామంటే మనకి కొత్త దానిలాగా ఎలా అయితే మనం షాప్ నుంచి తెచ్చుకున్నామో ఆ విధంగానే మనకి కనపడుతుందండి. ఇలా మీకు నచ్చిన కలర్ని అప్లై చేసేసుకొని రీయూజ్ చేసేసుకోవచ్చు అండి, వేస్ట్గా పడేయకుండా. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా పనిచేస్తుందో. నెక్స్ట్ టిప్ చూద్దాం. ఈ టిప్ అయితే కాలేజ్ పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా బాగా పనిచేస్తుందండి. ఒక బౌల్లోనికి కొంచెం కాఫీ పౌడర్ని తీసేసుకొని ఆ తర్వాత ఇందులోనికి కొంచెం పసుపునైతే యాడ్ చేసుకోవాలి. ప్యాక్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. మనం పార్లర్కి వెళ్ళేసి ఫేషియల్ చేయించుకొని కూడా అవసరం లేదు. మనం ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా కానీ ఇలా అర్జెంటుగా అప్లై చేసేసుకొని మనం క్లీన్ చేసుకున్నామంటే ఫేస్ అనేది స్మూత్గా చాలా బాగా తయారైపోతుంది. ఇలా కొంచెం మూడింటిని మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనికి తగిన వాటర్ని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా కొంచెం లూజ్గా ఉంటే సరిపోతుందండి, ఎక్కువ టైట్గా కాకుండా. ఇలా కొంచెం తీసుకొని మన ఫేస్కి అనేది ఇలా అప్లై చేసేసామంటే ఈజీగా అది ఆరిపోయిన తర్వాత మనం క్లీన్ చేసుకున్నామంటే చాలా స్మూత్గా తయారైపోతుందండి మన ఫేస్ అయితే. ఫేస్ మీద మంగమచ్చలున్నా లేకపోతే పింపుల్స్ ఉన్నా అవి మచ్చల్లాగా పడిపోతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు వీక్లీ వన్ టైం ఇలా అప్లై చేశారంటే ఈజీగా రిమూవ్ అయిపోతాయండి. ఇక్కడ నేను వాష్ చేసి చూపిస్తున్నాను చూసేయండి, ఎంత పర్ఫెక్ట్గా మనకి ట్యాన్ అనేది రిమూవ్ అయిపోయిందో. మీరు కూడా యూజ్ అవుతుంది అనుకుంటే ఈ టిప్ అయితే ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు.